నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. అన్నమయ్య జిల్లా చిన్నమండ మండలం మల్లూరు కొత్తపల్లి గ్రామ పంచాయతీలో శ్రీ మల్లూరు అమ్మ జాతర జరుగుతోంది. ఈ జాతరకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ జాతరకు చాందిని బండ్లు కట్టిన వారిని పిలిపించి చాందిని బండ్లు ఎత్తును పెంచకూడదని సూచించారు. డీఎస్పీ మహబూబ్ బాషా సార్ గారు మాట్లాడుతూ ఎలక్షన్ కోడ్ అందుబాటులో ఉన్నందున ఎలాంటి ఇబ్బందులు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నవారు డీఎస్పీ మహబూబ్ బాషా, రూరల్ సీఐ తులసిరామ్, చిన్నమండెం ఎస్ఐ రమేష్ బాబు, లక్కిరెడ్డిపల్లి విష్ణువర్ధన్ పర్యవేక్షించారు. చిన్నమండెం కానిస్టేబుల్ చిరంజీవి, పెద్దలు బెల్లం మోహన్ రెడ్డి, పంతొమ్మిది బండ్ల యజమానులు పాల్గొన్నారు. రిపోర్టర్ బై దిబ్బల లక్ష్మయ్య, చిన్నమయ్య మండలం రిపోర్టర్.
సాధ్యమైనంత వరకు తక్కువ పెట్టండి. ఎక్కువ డీజే పెట్టేసి ఇప్పుడు చూస్తున్న రెగ్యులర్తో ఎగ్లాడుతూ కూడా చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. మీకు తెలియదు కానీ డీజే అది ఆనందం అనుకుంటున్నారు. ఎక్కువ సౌండ్ పెడితే మీకు తెలియకుండానే అది హార్ట్ బీట్ను తగ్గిస్తారు. హార్ట్ బీట్ను తగ్గించి చాలా మటుకు చాలామంది చనిపోతున్నారు డీజే వల్ల. మీకు అర్థం కావడం లేదు. పల్లెల్లో అదే డీజే అలౌ చేయకపోతే పోలీసు వాళ్ళు ఓ సార్ సార్ అని మా చుట్టూ తిరుగుతారు. కానీ దాని నుంచే నష్టమే కానీ లాభం లేదు. దానికంటే తప్పెట్లు ఉత్తమైన పని, డ్రమ్స్ తప్పే. మన వాళ్ళు అంతకంటే ఎక్కువ గట్టి కొట్టలేడు. ఎందుకంటే మన హార్ట్కు వైబ్రేట్ అవుతుంది. ఆ సౌండ్ వైబ్రేషన్ మీరు డీజే దగ్గర మీకు కూడా ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఆ సౌండ్ దగ్గర బాక్సుల దగ్గర నిలబడితే మంచి దడ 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 వాసిపోతారు. వాసిపోతుందా లేదా? కాబట్టి ఎక్కువ బాక్సెస్ కట్టి బండి డీజే తీసుకురాకూడదు. అట్లా ఉండి ఏమైనా అపాయం జరిగితే మాత్రం ఆ ఆర్గనైజర్కే మీదనే త్రీ not two case కడతాం. అది కూడా చెప్తున్నాం. డీజే ఎక్కువ పెట్టి చార్జీ బండిలో మనిషికి ఏమైనా ఇబ్బంది కలిగితే మాత్రం ఆ ఆర్గనైజర్ పైనే త్రీ not two case కడతాను, మర్డర్ కేసు కడతాను. ముందే చెప్తున్నా చెప్తున్నా డీజే వల్ల ఎవడైనా చనిపోయినాడా ఫస్ట్ ఆర్గనైజర్ ఆ బండి కట్టి ఎవడైతే పర్మిషన్ నాకు పెట్టినాడో వాని మీద త్రీ not two కట్టి గుద్దంతా పగలదెంగి, ఓపెన్గానే చెప్తున్నా, గుద్దంతా పగలదెంగే రిమాండ్ చేస్తాను.
జరిగింది ఇంతకుముందు వేరే బండి.
కాబట్టి దయచేసి ఎక్కువ సౌండ్ పెట్టి ఇంకొక ప్రాణాలను పోయే విధంగా చేయొద్దండి. అది నా రిక్వెస్ట్. పట్టుకోండి, పాటలు పెట్టుకోండి, బాగా శుభ్రంగా పెట్టుకోండి. అది అపాయం జరగకుండా విధంగా చేసే చేసుకోండి. మనిషి ప్రాణాలు నష్టం కలిగించే గానం, ఆ సంతోషం మనకు ఏమంటారు, అవసరమా? అవసరం లేదు. అది జాగ్రత్త చూసుకోండి. తర్వాత బండ్లకు బండికి ఇన్సూరెన్స్ ఉండే విధంగా చూసుకోండి. ఎందుకంటే వీరమల్లి ఇన్సిడెంట్ చూసింటారు మీరు. డీజేలోనే ఒక పాపం యాక్సిడెంట్ జరిగి చనిపోయినప్పుడు బండికి రికార్డు లేదు. కాబట్టి మీరు డీజే కట్టే ట్రాక్టర్కు కానీ చాంది బండి కట్టే ట్రాక్టర్కు కానీ కంపల్సరీగా డ్రైవర్కు డ్రైవింగ్ లైసెన్సు, బండికి ఇన్సూరెన్స్ ఉండే విధంగా చూసుకోండి. లేకుంటే ఈ ఇబ్బంది పడతారు. అప్పుడు ప్రమాదం ఏమైనా జరిగినా వాళ్ళకు లైఫ్కు సెక్యూరిటీ ఉంటుంది. సో చాలా వరకు పల్లెల్లో ఉండే ట్రాక్టర్లు కొన్ని దానిలకు ఇన్సూరెన్స్లు ఉండవు, ఎఫ్సీలు ఉండవు. అట్లాంటి బండ్లు మీరు పట్టుకొని వచ్చి ఏదైనా ప్రమాదం జరిగితే ఇబ్బంది పడతారు. కాబట్టి ఇన్సూరెన్సు, ఎఫ్సి, పర్మిట్ ప్రాపర్గా ఉండే బండ్లను మాత్రమే మీరు ఎంగేజ్ చేయండి. చాందీ బండ్లకు కానీ డీజే బండ్లకు కానీ ఇది జాగ్రత్త చూసుకోవాల్సింది. అర్థమైందా? ఈ మూడు మీరు జాగ్రత్త తీసుకుంటారు కదా. ఇన్ టైం ఏదైతే టైం చెప్పినారో, ఏదైతే మీరు రూట్ రాసిచ్చినారో ఆ టైం ప్రకారము ఆ రూట్లో మీరు బండి తీసుకోవచ్చు, కంప్లీట్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ సుఖ సంక్రాంతి, మా ఉద్దేశం అంతా ఒకటే, ప్రతి ఒక్కరు కూడా సుఖంగా సంతోషంగా.